రైతులకు తోతాపూరి రకం మామిడి కాయలతోనే కాక టేబుల్ రకాలైన నీలం, బేనిషా ఇతరత మామిడి కాయలతో కూడా గిట్టుబాటు ధరలు లభించకపోవడంతో తీవ్ర నిరాశకు లోనవుతున్నారు. పక్క మండలానికి చెందిన ఒక రైతు తన తోటలో కాసిన దాదాపు ఐదు వందల కేజీలకు పైగా ఉన్న బేనిషా కాయలను ఒక ఆటోలో లోడ్ చేసుకొని కల్లూరు నాలుగు రోడ్ల కూడలికి చేరాడు. అక్కడే ఆ వాహనాన్ని ఉంచి తన ద్విచక్ర వాహనంలో ర్యాంపుల వద్దకు వెళ్లి బేనిషా రకం కాయలున్నాయని ధర గురించి అడిగి తెలుసుకున్నాడు. గిట్టుబాటు ధర చెప్పకపోవడంతో తీవ్ర నిరాశకు లోనైన ఆ రైతు
కల్లూరు నాలుగు రోడ్ల కూడలికి చేరి మళ్ళీ ఆటో యజమానితో దామలచెరువుకి పదాం పదా అన్నాడు. మీరు నాకు కల్లూరు వరకే బాడికి తీసుకొచ్చారు, ఇక్కడి నుంచి దామలచెరువుకి అయితే మళ్ళీ బాడికి చెల్లించాల్సిందే అని ఆ ఆటో యజమాని పేర్కోవడంతో రైతుకు నిరాశ ఎదురైంది. ఎట్టైనా సరే ఈ కాసిన్ని బేనేషాకాయలు దామల్చెరులో ఏ ధరకైనా ఇచ్చేద్దామని ఆ వాహన యజమానితో మాట్లాడి దామలచెరువు వైపు మళ్ళారు. ఇప్పుడు తోతాపురి పండించిన రైతుల పరిస్థితే కాదు, టేబుల్ రకాలైన బేనిషా, నీలం పండించిన రైతుల పరిస్థితి కూడా అలాగే ఉంది. గిట్టుబాటు ధరలు లేక కాసిన కాసిన్ని కాయలు అమ్ముకోలేక రైతులు తీవ్ర దిగులు పడుతున్నారు. గిట్టుబాటు ధరలు కల్పించకపోతే ఈ ఏడాది రైతులు తీవ్రంగా కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు.